హాయ్ గాయ్స్, మీ అందరికీ జై భీమ్లండి. ఈనాడు మనకు సమాజంలో కనబడుతున్న దేవుడిని సేవకులమని చెప్పుకునే పాస్టర్లు చాలామంది దేవుడిచ్చిన అభిషేకాన్ని దిగజార్చుకున్న వాళ్ళే. అంటే సాతాను మనువాద గోలియతు వద్ద ఓడిపోయిన వాళ్ళే. దీనికి సాక్ష్యం ఏదంటే వాళ్ళ క్రియలే సాక్ష్యం. వాళ్ళు ఒక్క నిజమైన సేవకుడు ప్రపంచానికి వెలుగుగా, దేశానికి వెలుగుగా, సమాజానికి వెలుగుగా ఉండి ప్రజల సమస్యల విషయంలో తనదైన శైలిలో శాంతియుత మార్గంలో ఎక్కువగా ఆలోచిస్తాడు, పాటుపడతాడు. మరి ఈనాడు మనకి ఎక్కువ కనబడుతున్న పాస్టర్లలో ఎవరైనా చాలామంది వాళ్ళ చర్చిలకు, వాళ్ళ మినిస్ట్రీలకే పరిమితమయ్యి మేము గొప్ప సేవకులమని విర్రవీగుతున్నారు.